చక్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ సాయి బాలాజీ ఫేజ్ 2 కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించిన మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నత పదవులు అనుభవించి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని మోసం చేసిన నాయకురాలు సబితా ఇంద్రారెడ్డి. ప్రైవేట్ ట్రావెల్ బస్సులో అత్యాచార ఘటన. హయత్ నగర్ పోలీస్ స్టేషన్ ఎదుట జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. దివ్య అనే వివాహిత మృతి చెందిన ఘటన. ఇక డీటెయిల్స్ చూస్తే మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ 31వ డివిజన్ శ్రీ సాయి బాలాజీ ఫేజ్ 2 కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించిన మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి అనంతరం శ్రీ విద్య టౌన్షిప్ కాలనీలోని రోడ్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో floor leader Vangeti Prabhakar Reddy, corporator Peddabavi Sudarshan Reddy, DEE Yadaiah, AEE Bikku Nayak, నాయకులు భీమిడి చంద్రపాల్ రెడ్డి, మల్లికార్జున శర్మ, మిట్టు కాలనీ అధ్యక్షులు Ramogoud, secretary Bhimili Chandrapal Reddy, treasurer Paramesh, vice president Mallikarjunamurthy, committee సభ్యులు పాల్గొన్నారు. సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నత పదవులు అనుభవించి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దళిత వర్గానికి చెందిన వ్యక్తిగా నాకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తే నాకు సపోర్టుగా ఉండకుండా వారి స్వలాభం కోసం పార్టీ మారి కాంగ్రెస్ పార్టీని మోసం చేసిన నాయకురాలు సబితా ఇంద్రారెడ్డి. శాసనసభలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క.
సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడింది చూశాను అధ్యక్ష. చాలా ఆవేదన భరితంగా బాధతో వారు సభలో మాట్లాడుతూ ఉంటే చూసి, సరే వారి బాధ ఏంటో ఒకసారి నేను కూడా మాట్లాడదామని వచ్చాను అధ్యక్ష. అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీలో 2004 కంటే ముందు వేరే పార్టీలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని టిక్కెట్ ఇచ్చి వారిని 5 సంవత్సరాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంత్రి చేసి 2009లో మళ్ళీ టికెట్ ఇచ్చి మళ్ళీ మంత్రి చేసి ఒక దశాబ్ద కాలం అధ్యక్ష అత్యంత ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు వారికి ఇచ్చి ఒక దశాబ్ద కాలం వారు మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది అధ్యక్ష. 2009 వినండి, 2009 నుంచి 2014 వరకు మంత్రిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారికి 2014లో కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అధ్యక్ష. సరే, దురదృష్టమో అదృష్టమో 2014లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ బాగా ఆలోచన చేసి బాగా ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా, ఒక సిఎల్పి లీడర్గా, ఒక ఎల్ఓపిగా, ఈ సభకి ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ పెద్ద హృదయంతో నన్ను ఆ రోజు ఎల్ఓపిగా నిర్ణయించింది అధ్యక్ష. ఒక బలహీన వర్గాల, దళిత వర్గానికి సంబంధించిన నన్ను ఒక సిఎల్పి లీడర్గా చేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు సిఎల్పి లీడర్గా ఏ దళితుడిని చేయలేదు అధ్యక్ష. మొట్టమొదటిసారి నన్ను చేసి అక్కడ కూర్చోబెడితే ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష. నాతో పాటు అనేక మంది నాయకులను తీసుకొని పోయి, అమ్మ ఎల్లబాకండి, మీరు పోతే ఎల్ఓపి స్టేటస్ పోతుంది, కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది, 10 సంవత్సరాలు మీరు మంత్రిగా అనుభవించారు, మీరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీకు ఏం తక్కువ చేయలేదు, మీకు ఇంకా కావాలంటే ఇంకా చాలా చేస్తుంది, చివరికి మీ అబ్బాయికి పార్లమెంట్ సీటు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, చేయబాకండి అని పదే పదే బతిలాడితే వారు చేసింది ఏంది అధ్యక్ష? ఒక్కసారైనా ఆలోచన చేశారా? ఒక్కసారైనా ఆలోచన చేశారా మీరు? ఏం ఆలోచన చేశారు అధ్యక్ష? నీ అధికారం కోసం, మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నేనేం కాదని ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టిపోయి టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల? ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది? వారా? ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్పలు సాధించారని, ఏం చేశారని? పార్టీలు మారి, పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, ఆవేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు అంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష? ఇది కాదు, బాధపడాల్సింది మీరు, బాధపడాల్సింది మీరు. ఏం మాట్లాడుతా ఉన్నారు ఇంకా? ఇంకా ఏం కూర్చోండి, కూర్చోండి.
బాధితురాలు రేప్ కి గురైనట్లు అర్ధరాత్రి డయల్ 100కి ఫిర్యాదు వచ్చింది. హరికృష్ణ ట్రావెల్స్ కి సంబంధించిన నెల్లూరుకి చెందిన ఈర్ల కృష్ణబాబు, ప్రకాశం జిల్లాకు చెందిన సిద్ధయ్య అనే ఇద్దరు డ్రైవర్లను అరెస్ట్ చేశాం. చేగుంటలో భోజనం చేసిన తర్వాత సిద్ధయ్య డ్రైవ్ చేశాడు. కృష్ణబాబు బాధితురాల్ని రేప్ చేశాడు. సిద్ధయ్య అతనికి సహకరించాడు. బాధితురాలతో మాటలు కలిపి అఘాయిత్యం చేశారు. బాధితురాలి తన కూతురుతో కలిసి ప్రయాణిస్తూ ఉంది. కానీ ఒకే బెర్త్ బుక్ చేసుకుంది. దాంతో వెనకాల ఉన్న బెర్త్లోకి వెళ్లాలని చెప్పిన నిందితుడు 64 బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాం. నిన్న యాచారం స్టేషన్ పరిధిలో మరో నిందితులను అరెస్ట్ చేశాం. నిందితులను రిమాండ్కు చేస్తున్నామంటూ బాధితురాలి భర్త 7 ఏళ్ల క్రితం మరణించారు. అయితే ఒకటే జిల్లా కావటం మాటలు కలిపి డ్రైవర్ అత్యాచారం చేయబోయాడు.
మనము ఎస్టర్డే జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్. ఎస్టర్డే ఏం జరిగిందంటే, Early morning around 12:45, అంటే 00:45 అవర్స్కి మనకు మెయిన్ కంట్రోల్ నుంచి ఒక డయల్ 100 కాల్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అందులో ఒక లేడీ ఏంటి అంటే తన పైన అత్యాచారం జరిగింది. ఇది ప్రస్తుతము ఇక్కడ బస్సు అనేది మూవ్ అవుతూ ఉంది, ఇక మెట్టుగూడ నుంచి తార్నాక వస్తుంది అని ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన ఎంబడే 100 డయల్ ఏదైతే ఉందో దానికి అక్కడ ఉన్నటువంటి పెట్రో కార్, అంటే మన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ పెట్రో కార్ ఏదైతే ఉందో ఇమ్మీడియట్గా రీచ్ అయ్యి బస్సును ఆపడం జరిగింది. సో ఆపిన తర్వాత అక్కడ విక్టిమ్ లేడీ ఎవరైతే ఉన్నారో తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తున్నాను, ఇట్లా బస్సులో నా మీద ఒక అతను డ్రైవరు ఇట్లా అత్యాచారం చేసిండు అనేది కంప్లైంట్. సో ఇమ్మీడియట్గా రిసీవ్ చేసుకున్న ఎంబడే బస్సును ఆపి ప్యాసింజర్స్ని కూడా దింపడం జరిగింది. దింపిన తర్వాత వాళ్ళకు వేరే అరేంజ్మెంట్ చేసేసి బస్సుని, తర్వాత అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకొని ఏం జరిగిందని క్లియర్గా వెరిఫై చేసినప్పుడు తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తున్నదని చెప్పడం జరిగింది. అందులో ఈ నైట్ ట్రావెల్స్ బస్సులో, అంటే హరికృష్ణ ట్రావెల్స్ బస్సులో ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు. అందులో ఆమె సింగిల్ సీటు, అంటే తనతో పాటు తన డాటర్ కూడా ఒక 9 years baby కూడా ట్రావెల్ చేస్తూ ఉంది. తను సింగిల్ సీట్కి రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించి ఇద్దరు డ్రైవర్లో ఒక అతను ఏం చేశాడంటే అక్వెంటెడ్ విత్ హర్, అంటే మాట్లాడి మాట్లాడి, సో మీరు ఇద్దరు ఉన్నారు కదా, ఇక్కడ 2 బెర్తులు ఖాళీ ఉన్నాయి, సో అందులో మీరు పడుకోండి, నేను ఇక్కడ సింగిల్ బెర్త్ ఉంది కాబట్టి నేను ఇక్కడ పడుకుంటాను, కూర్చుంటాను అని చెప్పడం జరిగింది. సో ఆమె నైట్ అరౌండ్ 11:30 12 ఆ ప్రాంతంలో ఆ బెడ్లో పడుకున్నప్పుడు ఇతను ఎవరైతే రిజర్వ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను తన పైన అత్యాచారం చేయడం జరిగింది. దాన్ని ఇమ్మీడియట్గా పోలీసులకు ఇన్ఫామ్ చేసినప్పుడే దాన్ని ఆ బస్సుని కూడా అడ్డుకొని తర్వాత డ్రైవర్ని, తర్వాత మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. A1 ఇతను కృష్ణబాబు, ఈర్ల కృష్ణబాబు, ఇతనిది కూడా సీతారామపురం మండలం, బోయపల్లి, నెల్లూరు డిస్టిక్. A2 Siddaiah, ఇతను కూడా పామూరు విలేజ్, ప్రకాశం డిస్టిక్. సో ఈ వీళ్ళిద్దరిని కూడా ఈరోజు నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్ చేస్తాం.
సిద్ధయ్య కూడా ఇబ్బంది పెట్టినాడు గతంలో.
ఇక్కడ సిద్ధయ్య ఏంటి అంటే తనని, అంటే ఎవరైతే అక్యూజ్డ్ A1 ఉన్నాడో తనని ప్రోత్సహించినట్టు తెలుస్తూ ఉంది ఇన్వెస్టిగేషన్లో. అంటే ఒకరు యాక్చువల్గా బస్సు డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, ఒకరు ఇలా చేయడం జరిగింది. సో ఫస్ట్ యాక్చువల్గా ఈ సిద్ధయ్య అనేటోడు సెకండ్ డ్రైవరు, ఫస్ట్ డ్రైవరు ఈర్ల కృష్ణబాబు అనే అతను ఫస్ట్ నిర్మల్లో స్టార్ట్ అయినప్పుడు నిర్మల్ నుంచి చేగుంట మెదక్ డిస్టిక్ వరకు, చేగుంట వరకు వచ్చారు. సో అక్కడ డిన్నర్ అయిన తర్వాత ఈ సిద్ధయ్య అనేది మెయిన్ డ్రైవర్గా వెళ్ళాడు. ఈ కృష్ణ అనేది సెకండ్ డ్రైవర్గా మళ్ళీ కూర్చున్నాడు అనమాట. సో ఈ సిద్ధయ్య ఏం చేసిండంటే అప్పుడు నిర్మల్ నుంచి స్టార్ట్ అయినప్పుడు మీది మాది ప్రకాశం డిస్టికే సో అని ఆమెతోటి మాటలు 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 మాట్లాడడం అట్లా కలిసింది. దాని తర్వాత ఇతను డ్రైవింగ్ చేసినప్పుడు కృష్ణబాబు కూడా ఈమె మన డిస్టిక్ సంబంధించిన ఆమెనే, ఒకసారి చూసుకోండి అది ఇది అన్నట్టు ఇతను ప్రోత్సహించినట్టున్నాడు. ప్రోత్సహించినప్పుడు అతను అక్యూజ్డ్ అనేవాడు A1 చేశాడు అన్నమాట.
కృష్ణ మీద ఏమైనా కేసులు ఉన్నాయా సార్ గతంలో కానీ ఇటువంటి?
గతంలో అయితే ఇప్పటి వరకు అయితే ఏం నోటీసులకు రాలేదు. So this is the first offence అనుకుంటున్నాను.
సార్, ఈ లేడీది అసలు నేటివ్ ప్లేస్ ఎక్కడ? ఈమె బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
ఈమె లేడీ ఎవరైతే ఉన్నారో విక్టిమ్ నేమ్ యాక్చువల్గా చెప్పకూడదు. సో ఈ లేడీ ఏంటి అంటే ఆమె 28 years, around 28 to 30 years old. So తనకి మ్యారేజ్ అయింది. భర్త చిన్నప్పుడే, అంటే I mean పాప పుట్టిన వెంబడే భర్త చనిపోవడం జరిగింది. సో ఆమె వాళ్ళ మామ ఇక్కడ నిర్మల్లో పనిచేస్తాడు అనమాట. సో అక్కడ ఆయన దగ్గర ఉంటూ ఈమె పని చేసుకుంటూ ఉంది. She belongs to Prakasam district only.
Hayath Nagar police station పరిధిలోని బంజారా కాలనీలో నిన్న దివ్య అనే వివాహిత మృతి చెందగా ఈ రోజు ఆమె బంధువులు హయత్ నగర్ పోలీస్ స్టేషన్ ఎదుట జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. దివ్య అనే వివాహిత మృతి చెందిన ఘటనలో భర్త శివ మరియు అత్త కుటుంబ సభ్యులు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని ఆరోపిస్తూ తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. దివ్య మరియు శివకి 14 నెలల క్రితం వివాహం అవ్వగా 6 నెలల చిన్నారి పాప ఉంది. భర్త శివ, అతని కుటుంబ సభ్యులు పరారీలో ఉన్నారని, దివ్య మృతదేహాన్ని కనీసం చూపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దివ్య మృతి చెందిన ఇంట్లోకి వెళ్లాలన్నా పోలీసులు వెళ్లనివ్వట్లేదు అని ఆరోపించారు. బాధిత కుటుంబ సభ్యులు హయత్ నగర్ సిఐ మరియు సిబ్బంది ఆందోళనకారులకి న్యాయం చేస్తామని చెప్పడంతో ఆందోళన విరమించారు బాధిత కుటుంబ సభ్యులు.
చూడు, నా రక్తం చూడు, ఇక్కడ చూడండి.
అక్కడ స్టేట్మెంట్.
మేడం కాలర్ బట్టి వీకినారు.
అవి.
నేమ్ ప్లేట్ చూపి, నేమ్ ప్లేట్ చూపి. Sir okay చెప్ప.
మధు లో సుజాత వాళ్ళ తండ్రి ఇచ్చిన పిటిషన్ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తులో భాగంగా ఈరోజు అమ్మాయి వాళ్ళు మేము ఇచ్చిన కట్న కానుకలు మా అమ్మకి ఇవ్వాలని అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళని మాట్లాడదామని అంటే వాళ్ళని పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. వాళ్ళని పిలిపించి మాట్లాడేయాలని అంటే డైరెక్ట్ కోపతాపాల మీద ఉంటారు కాబట్టి వాళ్ళని పోయి డైరెక్ట్ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళని బయట నుంచి పోలీస్ స్టేషన్లో పోకుండా అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు మాకు న్యాయం జరగాలని బాధితులు పోలీస్ స్టేషన్ ముందర చాలాసేపు ధర్నా చేయడం జరిగింది. దాంతో వాళ్ళ పెద్ద మనుషులు వచ్చి మాట్లాడుకొని అమ్మాయికి ఏమైతే ఇచ్చారో వాళ్ళు పెద్ద మనుషులు మాట్లాడుకొని ఇష్యూ క్లియర్ అయింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాం.
అంటే పోలీసుల మీద ఏమన్నా దాడులు చేశారా?
పోలీస్ స్టేషన్ల మీద కానీ పోలీసు వాళ్ళ మీద కానీ దాడి కానీ గాయాలు కానీ ఎటువంటిది ఏం లేదు.
గాయాలయ్యాయా?
అంటే చిన్న చిన్న గాయాలు అయినట్టు అవన్నీ కనిపిస్తున్నాయి కదా సార్. అవన్నీ నేమ్ ప్లేట్ అవన్నీ ఊడిపోయినాయి కదా, ఎవరు తోస్తే ఊడిపోయినాయి అవన్నీ?
ప్రజలు వాళ్ళందరూ లోపలికి వచ్చే క్రమంలో వాళ్ళు అడ్డుకోవడం జరిగినప్పుడు నేమ్ ప్లేట్ ఊడిపోవడం జరుగుతుంది, గాజులు పగిలిపోయి గీరుకోవడం అనేది న్యాచురల్గా జరుగుతూ ఉంటుంది. గుంపులో తోపులాటలు అసలు జరుగుతుంటాయి. ఎవరు ఎవరి మీద దాడి చేయలే, ఎటువంటి సంఘటన జరగలేదు.
ఓకే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శ్రీ సాయి బాలాజీ ఫేజ్ 2 కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించిన మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నత పదవులు అనుభవించి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని మోసం చేసిన నాయకురాలు సబితా ఇంద్రారెడ్డి. ప్రైవేట్ ట్రావెల్ బస్సులో అత్యాచార ఘటన. హయత్ నగర్ పోలీస్ స్టేషన్ ఎదుట జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. దివ్య అనే వివాహిత మృతి చెందిన ఘటన. ఇవే బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి చక్రీ టీవీ న్యూస్.